మంచిర్యాల జిల్లాలో ఆగని వర్షాలకు సింగరేణి ఉపరితల గనులతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్, ఇందారం, ఆర్కేపీ, మందమరి కోల్ బెంచ్లలో వర్షపు నీరు నిలిచిపోయింది. ఆసిఫాబాద్ జిల్లాలోని ఖైరిగూడ ఓసీపీలోని కోల్ బెంచ్లకు అంతరాయం ఏర్పడింది. బొగ్గు ఉత్పత్తితో పాటు ఓబీ మట్టి తరలింపులకు విఘాతం ఏర్పడింది. ఎడతెరిపి నివ్వని వర్షాలతో కోట్లలో సింగరేణి సంస్థకు ఆస్తి నష్టం వాటిల్లినట్లుగా అధికారులు పేర్కొన్నారు. మంచిర్యాల జిల్లాలో ఆగని వర్షాలకు సింగరేణి ఉపరితల గనులతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. మంచిర్యాల జిల్లా శ్రీరాంపూర్, ఇందారం, ఆర్కేపీ, మందమరి కోల్ బెంచ్లో వర్షపు నీరు నిలిచిపోయింది. ఆసిఫాబాద్ జిల్లాలోని ఖైరిగూడ ఓసీపీలలోని కోల్ బెంచ్లకు అంతరాయం ఏర్పడింది. బొగ్గు ఉత్పత్తితో పాటు ఓబీ మట్టి తరలింపునకు విఘాతం ఏర్పడింది. ఎడతెరిపి లేవని వర్షాలతో కోట్లలో సింగరేణి సంస్థకు ఆస్తి నష్టం వాటిల్లినట్లు అధికారులు పేర్కొన్నారు. ఇక ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో వర్షం బీభత్సవాన్ని సృష్టిస్తుంది. భారీ వర్షాలకు సింగరేణి ఉపరితల గనులతో బొగ్గు ఉత్పత్తి నిలిచిపోయింది. దీనికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి.
వరలక్ష్మి, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలతోటైతే జనజీవనం అయితే పూర్తి స్థాయిలో స్తంభించింది. మంచిర్యాల, కొమరంభీం జిల్లాలో విస్తరించున్నటువంటి ఓపెన్ కాస్ట్ గనుల్లోకి భారీగా వరద నీరు వచ్చి చేరుతుండటంతో ఆ ఓపెన్ కాస్ట్ గనులు అయితే చెరువునైతే తలపిస్తున్నాయి. దాదాపుగా ఏదైతే బెల్లంపల్లి రీజియన్ లో ఉన్నటువంటి ఇందారం, శ్రీరాంపూర్, రామకృష్ణాపూర్, మందమరి, ఆసిఫాబాద్ జిల్లాలోని ఖైరిగూడ ఓపెన్ కాస్ట్ గనుల్లో ఒక్క రోజుకు దాదాపుగా 90,000 మెట్రిక్ టన్నుల బొగ్గు ఉత్పత్తితో పాటు 6 లక్షల ఓబీ మట్టిని అయితే తరలింపునైతే చేస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. గత 4 రోజుల కురుస్తున్న వర్షాలతోటైతే ఒక్క బొగ్గు పిల్ల కూడా బయటికి తీయలేని సందర్భాలు అయితే ఓపెన్ కాస్ట్ గనుల్లో అయితే ఉన్నాయి. పూర్తిగా ఈ బెల్లంపల్లి రీజియన్ లో ఉన్నటువంటి అన్ని ఓపెన్ కాస్ట్ గనుల్లోకి వరద నీరు చేరడంతో అయితే చేరిన వరద నీరుని తీసివేయడానికి ఇటు సింగరేణి అధికారులు అయితే మోటార్లను అయితే ఉపయోగిస్తున్న సందర్భాలు అయితే ఉన్నాయి. ఏదైతే ఈ ఓపెన్ కాస్ట్ గనుల్లో భారీ వాహనాలను అయితే ఉపయోగిస్తారు. బొగ్గు వెలికితీతతో పాటు ఓపీ మట్టులను, ఓబీ పనులను జరిపించడానికి. అయితే ఇటు పూర్తిగా ఓపెన్ కాస్ట్ గనుల్లో ఉన్నటువంటి రోడ్లన్నీ కూడా బురదమయం కావడంతో అయితే వాహనాలు కూడా వెళ్ళలేని పరిస్థితులు అయితే ఉన్నాయి. దీనితో ఇటు బొగ్గు తరలింపుతో పాటు ఏదైతే ఓపీ పనులకు కూడా పూర్తిగానైతే అంతరాయం అయితే జరిగింది. దాదాపుగా గత 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతో అయితే సింగరేణి సంస్థకైతే కోట్లలోనైతే ఆస్తి నష్టం వచ్చినట్టుగానైతే ఇటు సింగరేణి అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. గత ఏడాది కూడా భారీగా వర్షాలు పడడంతో అయితే సింగరేణి పూర్తి స్థాయి వర్షాకాలంలో అయితే నష్టాలను చవి చూసింది. ఏదైతే మొన్నటి ఎండాకాలంలో కూడా ఈ ఇటు మంచిర్యాల, కొమరంభీం జిల్లాల్లో 50 డిగ్రీల మేర ఇటు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన నేపథ్యంలో కూడా ఎండాకాలంలో కూడా బొగ్గు ఉత్పత్తికి అయితే ఆటంకం కలిగింది. అయితే ఈ 4 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలతోటి కూడా పూర్తిగానైతే బొగ్గు ఉత్పత్తి వెలికితీతకైతే అంతరాయం అయితే ఏర్పడింది అనేసి ఇటు సింగరేణి అధికారులు అయితే చెప్తున్నారు. కొంతమేర వర్షం కనుక తెరిపిస్తే గానీ తాము బొగ్గు ఉత్పత్తిని వెలికి తీయడము అనేసి సింగరేణి అధికారులు చెప్తున్న పరిస్థితులు అయితే ఉండగా, ఇటు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి జలపాతాలకు కూడా భారీగా వరద నీరు చేరడంతో అయితే నేరేడుగొండ మండలంలో ఉన్నటువంటి పొచ్చెరకుంటాల జలపాతాలకు సంబంధించి కూడా అటవీ శాఖ అధికారులు అయితే హెచ్చరికలు జారీ చేశారు. భారీగా వరద నీరు వస్తున్న నేపథ్యంలో జలపాతాల వద్ద ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి 3 రోజుల పాటు సందర్శకులు ఎవరైతే ఉంటాయో వారిని కూడా ఎలో చేయడం లేదు. అది ప్రతి ఒక్కరు కూడా గమనించాలని ఇటు అటవీ శాఖ అధికారులు కూడా చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. Varalakshmi.
Right Srinivas, thank you.